మన భారతదేశం రైలు ప్రయాణం బొగ్గుతో స్టార్ట్ అయింది. ఫస్ట్ బొగ్గు బళ్ళ నుంచి స్టార్ట్ అయింది. ఇలా మన రైలు చరిత్రలో ఇప్పుడు కొత్త ప్రయాణానికి శ్రీకారం చుడుతున్నాం. మన భారతదేశ రైలు చరిత్రలో ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం. ఇప్పటి వరకు బొగ్గుతో, డీజిల్తో, కరెంటు ఆధారంగా పరుగులు తీసిన రైళ్లకు ఇక గుడ్ బై చెప్పే రోజులు వచ్చాయి. Welcome to Srujana digital space studio. ఇండియాలో రైలు ప్రయాణానికి కొత్త టెక్నాలజీ తోడవుతోంది. మన భారతదేశ రైలు చరిత్రలో కొత్త ప్రయాణానికి శ్రీకారం చుడుతున్నాం. భారతదేశం తొలి హైడ్రోజన్ ట్రైను భవిష్యత్తు రైలు ప్రయాణానికి శ్రీకారం చుడుతోంది. ఈ తొలి హైడ్రోజన్ ట్రైన్ ఇప్పుడు పట్టాలపై పరుగులు తీస్తోంది. ఇది కేవలం ఒక రైలు ప్రయాణం ప్రారంభం కాదు, ఇది భారతదేశం గ్రీన్ ఎనర్జీ వైపు వేస్తున్న ఒక గొప్ప అడుగు. హైడ్రోజన్ ట్రైను అంటే ఏమిటి? ఇది ఒక రకమైన గ్రీన్ ట్రాన్స్పోర్ట్ టెక్నాలజీ. డీజిల్ కూడా కాదు, కరెంటు కూడా కాదు. ఇది హైడ్రోజన్ గ్యాస్ ఆధారంగా నడుస్తుంది. రైలు లోపలే ఉన్న ఒక ఫ్యూయల్ సెల్ హైడ్రోజన్ ను ఆక్సిజన్ తో కలిపి విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది. ఆ విద్యుత్తుతోనే మోటార్లు తిరుగుతాయి, రైలు పరుగులు తీస్తుంది. ఈ టెక్నాలజీ వెనుక యాంత్రిక శాస్త్రం ఏంటంటే హైడ్రోజన్ ప్లస్ ఆక్సిజన్, విద్యుత్తు ప్లస్ నీరు వస్తుంది. హైడ్రోజన్ సెల్ నుండి ఉత్పత్తి అయ్యేది కేవలం నీటి ఆవిరి మాత్రమే. దీనివల్ల పర్యావరణానికి నష్టం అస్సలు ఉండదు. పూర్తి జీరో కాలుష్యం, ఏ విధమైన కాలుష్యం ఉండదు. భారతదేశం ప్రారంభం ఎక్కడి నుంచి మొదలై ఎక్కడి వరకు వచ్చిందో చూస్తున్నాం కదా. ఇది కొత్త ప్రారంభం, కొత్త ప్రయాణం. ఇటీవలే ఇండియన్ రైల్వే హరియాణాలో జింద్ సోనీపట్ మార్గంలో ఈ ట్రైన్ ను ప్రయోగాత్మకంగా నడిపించింది. మేడ్ ఇన్ ఇండియాలో భాగంగా తయారైన ఈ ట్రైను ఇండియాలో పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేయబడింది. ఇంతకీ ఇందులో లాభాలేంటి? అడ్వాంటేజెస్: పర్యావరణ హితమైనది, కార్బన్ ఎమిషన్స్ ఏమి ఉండవు, పూర్తిగా జీరో. న్యూ ఏజ్ టెక్నాలజీ, పునరుత్పాదక శక్తిపై ఆధారపడే సిస్టమ్, నిర్మాణ ఖర్చు తక్కువ, ప్రత్యేకమైన ఎలక్ట్రిఫికేషన్ వైర్ ఉంటుంది చూసారా మీరు? రైల్వే మనం రైల్వే ప్రయాణం చేస్తుంటే ఎలక్ట్రిఫికేషన్ ఉంటది, అది అవసరం లేదు. ఇంకా శబ్ద కాలుష్యం తక్కువ, ఇంధన శబ్దం ఏదో మనం స్మూత్ గా వెళ్ళిపోతాం అనమాట, సౌండ్లు అవి ఉండవు. రైలు సౌండ్లు వచ్చాయి కదా, ట్రైన్ లో సౌండ్లు వస్తాయి, అలాంటి శబ్ద కాలుష్యం ఉండదు. దూర ప్రయాణానికి చాలా ఇది అనువుగా ఉంటుంది. డీజిల్ అవసరం లేకుండా మెరుగైన ప్రయాణం సాగుతుంది. హైడ్రోజన్ ట్రైన్ హైడ్రోజన్ తయారు చేయడానికి లోపాలు ఏమైనా ఉన్నాయా? డిసడ్వాంటేజెస్: హైడ్రోజన్ తయారీ ఖర్చు చాలా ఎక్కువ. ప్రస్తుతానికి ప్రాసెస్ హైడ్రోజన్ ప్రాసెస్ చేయడం కాస్త ఖర్చుతో కూడుకుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం, స్టోరేజ్, ట్రాన్స్పోర్ట్ సౌకర్యాలు అభివృద్ధి చేయాలి. అన్నిటికంటే ముఖ్యం రక్షణ చర్యలు ముఖ్యమైనవి. హైడ్రోజన్ అగ్ని ప్రమాదానికి దారి తీసే అవకాశం కలిగించే గ్యాసు కాబట్టి దీన్ని స్టోరేజ్ చాలా జాగ్రత్తగా, స్టోరేజ్ కంటైనర్స్ జాగ్రత్తగా యూజ్ చేసి ఏ విధమైన ఇబ్బంది లేకుండా, ఏ అగ్ని ప్రమాదాలు జరగకుండా హైడ్రోజన్ గ్యాస్ ని భద్రపరచుకోవాల్సిన అవసరం ఉంది. హైడ్రోజన్ తో ట్రైన్ ప్రయాణం ప్రారంభించాం, వెరీ గుడ్. ఇంత ముందు ఎవరైనా చేశారా ఈ పని? చేశారు. ఎవరు వారు? జర్మనీ, జపాన్ ఈ రంగంలో వాళ్ళు అగ్రగాములు. జపాన్ హైడ్రోజన్ ఆధారిత రవాణాకు మద్దతుగా ప్రపంచంలోనే తొలిగా హైడ్రోజన్ ట్రైన్లను అభివృద్ధి చేసింది. హైడ్రోజన్ కార్లు, బస్సులు, ఇప్పుడు రైళ్లు కూడా నడుస్తున్నాయి. అలాగే జర్మనీ రెండు వేల పద్దెనిమిదిలోనే ప్రపంచ మొదటి కొరాడియా ఐలింట్ హైడ్రోజన్ రైళ్లను ప్రారంభించి ఉంది. రెండు వేల ఇరవై రెండు నాటికి పద్నాలుగు హైడ్రోజన్ రైళ్లు పూర్తి స్థాయిలో నడుస్తున్నాయి జర్మనీలో. డీజిల్ రైళ్లకు ఇది గొప్ప ప్రత్యామ్నాయంగా నిలుస్తోంది. భవిష్యత్తు భారతదేశంలో హైడ్రోజన్ రైళ్లు పాత్ర ఏంటి? ప్రభుత్వ లక్ష్యం చాలా స్పష్టంగా ఉంది. రెండు వేల ముప్పై నాటికి రైల్వేలను కార్బన్ న్యూట్రల్ గా మార్చడం. ఈ దశగా హైడ్రోజన్ ట్రైన్లు ఒక చక్కటి ప్రయాణం, ఇది ఒక మార్గం. మనం నిన్నటి కాలుష్యంతో నేటి రైలు నడపలేము. ఇంకా పరిశుభ్రమైన హైడ్రోజన్ శక్తితో భారత్ రైలు ప్రయాణం కొత్త దారిలో సాగుతుంది. ఇది కేవలం టెక్నాలజీ యాంత్రికత మాత్రమే కాదు, ఇది మన భవిష్యత్తును పరీక్షించే యత్నం. ప్రతి దారిలో ప్రయాణం చేస్తున్న రైలు ఇప్పుడు చెరగని గుర్తుగా నిలవబోతోంది. గ్రీన్ ఇండియా, క్లీన్ ట్రాన్స్పోర్ట్ అని మనం చెప్పుకోవచ్చు. హైడ్రోజన్ ట్రైన్ వచ్చింది, ఇప్పుడు మన మార్పు పట్టాలపై పరుగులు తీస్తోంది. Thank you. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.